హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to ItluMeeMadhu. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఐదవ రోజు నైవేద్యంగా పెట్టి daddojanam చేసుకుందాం. daddojanam ఒకసారి ఇలా చేసి చూడండి, చాలాసేపు అయినా కూడా పుల్లగా అవ్వకుండా కమ్మగా ఉంటుంది. ముందుగా ఈ daddojanam చేసుకోవడానికి నేను ఇక్కడ ఉడికించిన రైస్ ఒక కప్పు తీసుకున్నాను. రైస్ కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి మూడు కప్పులు వాటర్ పోసి ఉడికించుకుంటే దద్దోజనానికి మెత్తగా బాగుంటుంది. నేను తీసుకున్న రైస్ని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒక గరిటతో మెదుపుకున్నట్టుగా చేస్తే బాగుంటుంది. మనం రైస్ తీసుకున్న కప్తోనే ఒక ముప్పావు కప్పు గోరువెచ్చగా ఉన్న పాలు వేసుకోవాలి. ఈ పాలు వేసుకుని ఒకసారి రైస్ అంతటిని ఇలా బాగా కలుపుకుని ఒక కప్పు తీయగా ఉన్న పెరుగు వేసుకోవాలి. పెరుగు అస్సలు పులవకుండా తీయగా ఉన్న పెరుగు వేసి చేసుకుంటే daddojanam టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం పాలు వేసి కలుపుకోవటం వల్ల daddojanam చేశాక చాలాసేపు అయినా కూడా పులవకుండా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడెక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఎండుమిర్చి, కొన్ని జీడిపప్పు, ఇలా సన్నగా కట్ చేసిన అల్లం, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసుకుని ఈ పప్పులన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. తాలింపులో ఈ పప్పులన్నీ చక్కగా వేగి కరివేపాకు ఇలా పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపు మొత్తాన్ని మనం కలిపి ఉంచిన పెరుగన్నంలో వేసుకోవాలి. తాలింపు స్టవ్ ఆఫ్ చేశాక మరీ వేడిగా కాకుండా ఒక్క నిమిషం కొద్దిగా చల్లారాక పెరుగన్నంలో వేసుకోవాలి. ఈ తాలింపు అంతా ఇలా బాగా కలిసేట్టు కలుపుకుని కొన్ని దానిమ్మ గింజలు కూడా వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే daddojanam రెడీ అవుతుంది. చూసారండి, daddojanam కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మీకు కానీ గట్టిగా ఉందనిపిస్తే ఇంకొంచెం పెరుగు వేసుకుని కలుపుకోవచ్చు. ఈ దద్దోజనాన్ని దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఐదో రోజు నైవేద్యంగా సమర్పిస్తారు.